అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు నా ఛానల్లో ఒకటవ తరగతి నుండి మొదలు పెడితే, బేసిక్స్ నుంచి మొదలు పెడితే గ్రామర్ వరకు, అంటే టెన్త్ క్లాస్ వరకు ఉపయోగపడే గ్రామర్ మొత్తం నా వీడియోలలో మీకు దొరుకుతుంది. కాబట్టి మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధనము రెండక్షరాల పదాలు. ఫస్ట్ మనము ఇది ఒకటవ తరగతి, రెండవ తరగతికి చాలా ఉపయుక్తంగా ఉంటాయి ఈ పదాలు చూడండి. అర అర, అమ్మ, అగ్గి, అంబు, అంకె, అట్ట, అణ, అత్త, అల, అవ్వ. చూడండి, ఒత్తుతో ఉన్నదాన్ని నేను గట్టిగా పలుకుతున్నా. ఆకు, దీర్ఘం ఉన్నదాన్ని సాగదీసి చదువుతున్నాను. ఆరు, ఆమె, ఆవు, ఆట, ఆడ, ఇమ్ము, పొట్టి లెటర్ చూడండి, ఇమ్ము, ఇంతి, ఇంత, ఈగ, ఇది దీర్ఘమున్న అక్షరం, ఈత, ఈటే, ఉట్టి, ఉగ్గు, ఉలి, ఊడ, ఊరు, ఊట, ఊక, ఋషి, ఎండ, ఎద్దు, ఎర, ఏకు, ఏరు, ఏడు, ఏలు, ఒర, ఒక, ఒడ్డు, ఓడ, ఓడు, డ, ఇది కొమ్ము పెడితే డు అయింది చూడండి. ఔరా, కాకి, కంకి, కథ, కాయ, ఖడ్గ, గద, గడ, గాజు, గాలి, చవి, చామ, చార, జంట, జత, జట, జాలి, జిగి. చూడండి మళ్ళీ టెంకి, డబ్బు, డాలు, తల, తాత, తల, తాత, దీర్ఘం, దీనికి దీర్ఘం లేదు. తాడు, తుల, తూము, ఇది కొమ్ము, కొమ్ము దీర్ఘం. తీగ, దండ, దాత, దూత. చూడండి, దా, దాకు దీర్ఘం ఇస్తే దా అయింది, దాకు కొమ్ము దీర్ఘం ఇస్తే దూ అయింది. దేవి, ధర, ధార. ధార రాయమంటే ధర రాస్తే అంతే సంగతులు, రాంగ్ అయిపోతుంది. దీని దా అన్నప్పుడు దీర్ఘం వస్తుంది. మనం చదివేటప్పుడు వినేటప్పుడు జాగ్రత్తగా విని రాస్తే మనకి స్పెల్లింగ్ మిస్టేక్ అనేది పోదు. ఇది ధర, పొట్టిగా చదివాను చూడండి. ధార దీర్ఘమున్న అక్షరాలు. నవ్వు, నగ. నవ్వు అంటే ఇక్కడ ఒత్తు వచ్చింది చూడండి, గట్టిగా పలికితే ఒత్తు వస్తుంది. నగ సింపుల్గా పలికాం. నక్క, కాకి కావుతున్నది కాబట్టి గట్టిగా పలికాం. నది, పగ, ఇక్కడ పగా చదివాము, ఇక్కడ ఏం చదువుతానో చూడండి. పాట, ఎందుకు పాకు దీర్ఘం ఉన్నది కాబట్టి. పిండి, పాకు గుడిస్తే పి ఉన్నది కాబట్టి పి, పిండి. పీట, బడి, బావి. ఇక్కడ సింపుల్ లెటర్, ఇక్కడ దీర్ఘం ఉన్న లెటర్. బాట, భీతి, మంట, మాయ, మాట, మాకు దీర్ఘం, రెండు పొడుగు లెటర్లు. యతి, రంభ, కొంచెం గట్టిగా చదవాలి, భా మహాప్రాణాక్షరం. రాజు, రాణి, లత, వల, వాన. ఇది వల అయింది, ఇది వాన అయింది చూడండి, దీర్ఘం ఉన్నది వాకి. శచి, సత్తు, సతి, హరి. మీకు నా ఛానల్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.